జై శ్రీరామ్. అందరికీ నమస్తే స్నేహితులారా. ఈరోజు మనం ఒక ఆరోగ్య చిట్కా గురించి తెలుసుకుందాం. మన రోజువారీ జీవితంలో మనకు చిన్న చిన్న సమస్యలు ఎన్నో, మనకు ఆరోగ్య సమస్యలు మనల్ని వెంటాడతాయి, మనకు వేధిస్తాయి. ఈ చిన్న చిన్న సమస్యల వలన మనకు చిరాకు ఉంటుంది, అంత విసుగ్గా ఉంటుంది, మనకు ఇబ్బందికరంగా ఉంటుంది. సమస్య చిన్నదేనైనా మనకు పెద్దగా బాధ అనిపిస్తుంది. అదే కాళ్ళ పగులు. చాలామందికి చలికాలం వచ్చిందంటే విపరీతంగా కాళ్ళు పగులు వస్తాయి. అదే మాదిరిగా కాళ్ళకు కానీ ఇతర మన శరీర భాగాలకు కానీ గజ్జి, తామర, కాలిన గాయాలకు, ఇంకా అనేక రకాల చర్మ సమస్యలకు మనకు ఒకటే పరిష్కారం ఉంది. అదే సైబల్ క్రీమ్. ఈ సైబల్ క్రీమ్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. మనకు అది రాసుకున్నామంటే, సమస్య ఉన్న చోట మనం రాసుకున్నామంటే మనకు ఫలితం కనిపిస్తుంది, చక్కని ఫలితం కనిపిస్తుంది. మనకు ఎక్కడికో దూరం వెళ్ళాల్సిన అవసరం లేదు, దవాఖానకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన దగ్గరలోనే, మన చెంతలోనే, మనకు చేరువలోనే, మన సమీపంలోనే దొరుకుతుంది. మనం దీన్ని తెచ్చి వాడుకోవచ్చు. దాని ఉపయోగాలు ఏమిటో అని మనం తెలుసుకుందాం. దాన్ని ఎలా వాడాలి, దాన్ని ఎలా ఉపయోగించాలి అన్నది మనం పూర్తిగా తెలుసుకుందాం మిత్రులారా. స్నేహితులారా, ఇదే సైబల్ క్రీమ్. SAIBOL spelling ఇది. చూస్తే చిన్నగా ఉంటుంది, లోపల క్రీమ్ మాత్రం తెల్లగా ఉంటుంది. మనకు ఇది 50 రూపాయల్లో లభిస్తుంది. మనకు అందుబాటులో ఉండే దివ్య ఔషధం ఇది. చర్మ వ్యాధులకు, అనేక రకాల చర్మ వ్యాధులకు, అంటే కాళ్ళ పగుళ్ళకు కానీ, గజ్జి తామరకు, కాలిన గాయాలకు చక్కగా పనిచేస్తుంది. నేను కూడా వాడాను. నాకు కాళ్ళ పగుళ్ళ సమస్య ఉంది మిత్రులారా. చలికాలం వచ్చింది అంటే చాలు విపరీతంగా కాళ్ళు పగులుతాయి. నాకు చాలా నొప్పిగా అనిపిస్తుంది. ఇది వాడితే మాత్రం తక్షణ ఉపశమనం లభిస్తుంది. మీరు కూడా వాడి చూడండి ఒకసారి, మీకు తెలుస్తుంది. మనకు అందుబాటులో లభిస్తాయి మిత్రులారా. మనం దూరం వెళ్ళని అవసరం లేదు. మనకు సమీపంలో ఉండే మెడికల్ షాపులో కానీ, సూపర్ మార్కెట్లో కానీ, పెద్ద పెద్ద కిరాణా షాపులో కానీ ఇవి లభిస్తాయి. దీన్ని వాడితే మీకు తప్పకుండా ఫలితం కనిపిస్తుంది. మనకు ఏ హాస్పిటల్కి వెళ్ళకుండానే, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండానే మనం మన సమస్యను పోగొట్టుకోవచ్చు, చిన్న సమస్యను పోగొట్టుకోవచ్చు. ప్రతి దానికి చీటికి మాటికి మనం హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే హాస్పిటల్కి వెళ్తే ఏదో పరీక్షలు చేస్తారు, ఏవో అవి ఇవి పరీక్షలు అని డబ్బును వృధా మనం చేసుకుంటాము. కాబట్టి మనకు అందుబాటులో ఉండే ఈ ఔషధాన్ని మనం వాడుకుంటే చాలా బాగుంటుంది. కాళ్ళకు మనం ఉపశమనం ఉంటుంది. కాలిన గాయాలకు, గజ్జి తామరకు, అనేక రకాల ఇంకా సమస్యలకు కూడా ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది. సైబల్ క్రీమ్ అంటారు దీన్ని.
సైబల్ క్రీమ్ ఇలా మనకు మూత ఓపెన్ చేయగానే ఇలా మనకు తెల్లగా కనిపిస్తుంది మిత్రులారా, తెలుపు వర్ణంలో ఉంటుంది. దీన్ని మనం రాత్రి పడుకునే ముందు కాళ్ళకు చక్కగా మర్దన చేసుకోవాలి. అంటే రాత్రి మనం నిద్రపోయే ముందు ఆ కాళ్ళు బాగా గోరువెచ్చని నీటిలో బాగా శుభ్రంగా కడుక్కొని ఆరిన తర్వాత శుభ్రమైన బట్టతో తుడిచి కాళ్ళు పూర్తిగా ఆరినాక ఈ క్రీమును మీకు ప్రాబ్లం ఉన్న చోట, కాళ్ళ పగుళ్ళ చోట కానీ, కాలిన గాయాల చోట కానీ, గజ్జి తామర ఉన్న చోట కానీ గట్టిగా మర్దన చేయండి. గట్టిగా రాసుకొని హాయిగా నిద్రపోండి. తెల్లవారేసరికి మీరు మార్పును గమనిస్తారు. నొప్పి అనేది తగ్గిపోతుంది. కాలిన గాయాలు కూడా కొంచెం కొంచెం తగ్గిపోతాయి. చక్కగా పనిచేస్తుంది. నేను వాడాను, నేను రెగ్యులర్గా వాడుతున్నాను. ఈ సైబల్ క్రీమ్ చాలా గొప్ప దివ్య ఔషధం. మనకు ఎక్కువ రేటు అవసరం లేదు, ఒక 50 రూపాయల్లో మనకు లభిస్తుంది. మనం ఎక్కువ రేటు పెట్టిన అవసరం లేదు. అదే మనం హాస్పిటల్కి వెళ్తే ఫీజులు, బస్ ఛార్జీలు అన్నీ కలిపి మనకు మందులు అన్నీ కలిపి ఎక్కువ మనకు ఖర్చు అవుతాయి. కాబట్టి మనకు అందుబాటులో ఉండే దివ్య ఔషధాన్ని, చిన్న ఔషధాన్ని మనం వాడుకోవాలి, మన ఖర్చును తగ్గించుకోవాలి. హాస్పిటల్కి వెళ్తే బోలెడు ఖర్చు అవుతుంది. కాబట్టి మన చిన్న సమస్యను మనమే పరిష్కరించుకోవాలి. మనకు మనం ఒక డాక్టర్ కావాలి. చీటికి మాటికి హాస్పిటల్కి వెళ్ళి, చీటి మాటికి మనకు దవాఖానలకు వెళ్ళి డబ్బులు వృధా చేసుకునే కంటే ఇలా మనం ఇలా చిన్నగా మనం మన సమస్యను మనం పోగొట్టుకోవచ్చు. మిత్రులారా, మీకు ఎప్పుడైనా ఇలాంటి సమస్య వస్తే ఈ సాయబలి క్రీమ్ వాడండి, ఉపశమనాన్ని పొందండి.